ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మా ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ధనురాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో పరిశీలిద్దాం. ధనురాశిలో ఉన్న నక్షత్రాలను గనక మనం చూస్తే మూల ఒకటి రెండు మూడు నాలుగు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు, అలాగే ఉత్తరాషాఢ ఒకటో పాదం ఉంది. ఇంకా ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం కూడా ఐదు ఉన్నాయి. మామూలుగా ఏంటంటే సంవత్సరంలో మనకి గ్రహాలు కూడా మారుతూ ఉంటాయి. ముఖ్యంగా ప్రధానంగా మనం గురుగ్రహ మార్పుని, అలాగే రాహుకేతువులు, వీటితో పాటు శనిగ్రహ మార్పుని పరిగణలోకి తీసుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ నాలుగు గ్రహాలు కూడా ఈ సంవత్సరం మారబోతున్నాయి. వీటి ప్రకారంగా, ఈ మార్పు ప్రకారంగా ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మనం పరిశీలిద్దాం. మెయిన్గా ఇక్కడ గురుగ్రహ మార్పు తీసుకోవటం వలన చాలా వరకునండి సంబంధ బాంధవ్యాలలో మంచి మార్పులు అనేవి కనపడుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్యన మంచి అనురాగం ఉండటం, అలాగే భాగస్వామ్యంలో ఉన్న వారికి ఆర్థికంగా అనుకూలత ఉండటం, దీంతో పాటు కొంతవరకు ఏవైనా సరే ఒక మంచి పనులు చేశామనుకుంటే దానిలో ఆర్థికంగా మీకు పురోగతి లభించటం, ఇలాంటివన్నీ మీకు ఉంటాయన్నమాట. కాబట్టి గురువు సప్తమంలోకి వచ్చినప్పుడు ఒక రకంగా మిమ్మల్ని మీరు ఆ స్ట్రెంథన్ చేసుకోవటం అని అంటాం. అంటే ఎటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినా, ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా కూడా మిమ్మల్ని మీరు ధైర్యం చెప్పుకుంటూ ముందుకు వెళ్తారు అని చెప్పుకుంటాం. కాబట్టి మెయిన్గా ఏంటి అని అంటే వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి అనుకూలంగా ఉంటుంది, కొంత ప్రయత్నం అయితే చేస్తారు. భార్యాభర్తల మధ్యన ఎటువంటి ఇబ్బందులు ఉన్నా వాటిని మీరు ఆ తోసిపుచ్చేసి లేకపోతే వాటిని మీరు దాటుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు. అలాగే మీరు భాగస్వామ్యంలో గనుక ఉంటే దానిలో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా చాలా వరకు బాగుండబోతోంది. మీ సంబంధ బాంధవ్యాలు అనుకూలంగా ఉండబోతున్నాయి. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులతోటి కూడా మీ సంబంధ బాంధవ్యాలు బాగుంటాయి. దీంతో పాటు అన్నదమ్ముల మధ్యన కానీ అక్క చెల్లెళ్ళ మధ్యన కానీ సత్సంబంధాలు నెలకొంటాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఓవరాల్ గా గురు మార్పుని మనం చాలా పాజిటివ్ గా తీసుకొని ముందుకు వెళ్తున్నాం. చిన్న చిన్న అవరోధాలు, ఇబ్బందులు లాంటివి మీకు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ నెలల్లో మీకు ఉండేందుకు అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ నెలల్లో మీకు ఖర్చులు అధికంగా ఉండటం, భార్యాభర్తల మధ్యన కొంత చిన్న చిన్న వాదోపవాదాలు ఉండటం, అనారోగ్య సమస్యలు ఉండటం, అలాగే కోర్టు విషయాలు లాంటివి ఉండటం, ఆస్తి తగాదాలు లాంటివి ఉండటం, ఇలాంటివి కొంతవరకు మీకు ఉండేందుకు అవకాశం ఉంటుంది. అలాగే వీటితో పాటు మీ యొక్క జీవిత భాగస్వామి కొంత మీ నుంచి దూరంగా ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అలాగే ఇక్కడ మెయిన్ గా వారికి ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొంచెం ఈ విషయాలను గమనించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే చాలా వరకు కూడా పనులన్నీ కూడా సానుకూలంగా పూర్తి చేసుకునేందుకు ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా మీరు గనక ఏమైనా ప్రాపర్టీస్ లాంటివి తీసుకోవాలన్నా, భూములు లాంటివి తీసుకోవాలన్నా వాటిల్లో కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇంకా మనం ఇక్కడ శని మార్పుని కూడా గమనించుకుందామండి. ముఖ్యంగా ఏంటి అని అంటే ఇందాక నేను ఒక మాట చెప్పాను, మీరు ఎటువంటి కష్టాన్ని వచ్చినా కూడా దాన్ని చక్కగా ఆ కష్టం నుంచి బయటపడేందుకు ప్రయత్నం చేస్తారు. అలాగే సానుకూలంగా ఉంటారు, సానుకూలంగా పనులు పూర్తి చేసుకునేందుకు ప్రయత్నం చేస్తారు. మీ తెలివితేటలని ఉపయోగించుకుంటారు. ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా దాన్ని దాటే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మీకు పాజిటివ్గా ఉన్నాయి. అయితే ఇక్కడ ఏంటంటే వృత్తిపరంగా మీరు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. శ్రమ అనేది ఉన్నా కూడా పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసేందుకు ప్రయత్నం చేస్తారు. ప్రయాణాలు లాంటివి చేసే అవకాశాలు కూడా కొంతవరకు వృత్తిరీత్యా మీకు కనపడుతున్నాయి. దూర ప్రయాణాలు లాంటివి చేయటం ఇలాంటివి కూడా మీకు కనపడుతున్నాయి. సంతానానికి సంబంధించి సంతానానికి సంబంధించి చాలా వరకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క సంతానానికి చక్కటి అభివృద్ధి అనేది కూడా గోచరిస్తోంది. అయితే మీ సంతానం గనక విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం గనక చేస్తుంటే అందులో కొంతవరకు వారికి ఇబ్బందులు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ చిన్న చిన్న విషయాలను మీరు కొంత గమనించుకుంటూ వెళ్ళాలి. ముఖ్యంగా ఏంటంటేనండి, ఏదైనా సరే కొంత మనము క్రమశిక్షణతోటి ఉండేందుకు ప్రయత్నం చేయాలి. ఏ పనైనా సరే టైంకి ఫినిష్ చేసేందుకు ప్రయత్నం చేయాలి. ఆహార నియమాలు పాటించటం, ఎక్సర్సైజెస్ లాంటివి చేయటం, మెడిటేషన్ లాంటివి చేయటం, అలాగే కుటుంబ సభ్యులతోటి సమయం గడపటము, ఆ తర్వాత ఏవైనా సరే వాహనాలు వాటికి ఒక టైం ఉంటుంది కదా, సర్వీసింగ్ టైం ఉంటుంది, ఆ టైంకి వాటిని సర్వీసింగ్ చేయించటం, ఇంటికి సంబంధించిన ఏమైనా పనులుంటే వాటిని మీరు పోస్ట్పోన్ చేయకుండా ఉండటం, ఇలాంటివి అన్నమాట. ఇవన్నీ కూడా క్రమశిక్షణతోటి సంబంధంగా ఉండే ఎటువంటి పనైనా సరే దాన్ని మీరు తప్పనిసరిగా పూర్తి చేస్తారు. అలా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ఏదైనా సరే టైంకి పూర్తి చేసేందుకు ప్రయత్నం అనేది చేయాల్సి ఉంటుంది. దీంతో పాటు మీ యొక్క రుణాలు లాంటివి తీర్చుకునే ప్రయత్నం కూడా కొంతవరకు కనపడుతోంది. అలాగే రుణాలు తీసుకునే ప్రయత్నం చేస్తున్న వారికి కూడా కొంతవరకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే మీరు ఇక్కడ మెయిన్గా ఏంటంటే మీరు కనుక క్రియేటివ్ రంగాలలో ఉన్నారు అని అనుకుందాం. క్రియేటివ్ రంగాలలో ఉన్న వారికి, అలాగే మీడియా రంగాల్లో ఉన్న వారికి, తర్వాత ఫైనాన్స్ రంగాలలో ఉన్న వారికి, వీటితో పాటుగా ముఖ్యంగా మూవీ లైన్లో ఉన్న వారికి, అలాగే ఇలాంటి రంగాలలో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా వరకు ఫైనాన్షియల్గా బాగుండబోతుంది. అలాగే ఇక్కడ మామూలుగా ఉద్యోగస్తులు IT రంగాలలో ఉన్నవారు, మిగతా రంగాలలో ఉన్న వారికి కూడా కొంతవరకు అనుకూలంగా ఉంటుందనే చెప్పుకుంటున్నాం. అయితే వీరు మాత్రం కొంచెం అక్టోబరు ఆ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో బిజినెస్ వారికి ఇందాకే చెప్పుకోవడం జరిగింది, చాలా వరకు బాగుంటుందనే చెప్పుకున్నాము. ఆర్థికంగా కూడా వీరికి చక్కటి పురోగతి ఉంటుందని చెప్పుకుంటున్నాము. అలాగే మీ జీవిత భాగస్వామి తోటి మీరు వ్యాపారం చేయాలి అనుకుంటుంటే కూడా అది కూడా మీకు బాగా కలిసొస్తుందనే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీకు బాగుంటాయి. అలాగే మీరు ఎక్కువగా మీ యొక్క సమయాన్ని మీ యొక్క ఫ్రెండ్స్ తోటి కానీ, మీ బంధుమిత్రులతోటి కానీ వీరితోటి ఎక్కువగా సమయం గడిపేందుకు కూడా మీరు ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ మెయిన్ గా గమనించాల్సిన విషయాలు రెండు మూడు ఉన్నాయి. ఒకటోది ఏమిటి అని అంటే ముఖ్యంగా మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. రెండోది దైవ దర్శనము ఇలాంటివన్నీ కూడా మీరు అధిక శాతం చేస్తూ ఉంటారు. అలాగే తీర్థయాత్రలకు వెళ్ళటం ఇలాంటివి కూడా మీకు కనపడుతూ ఉంటాయి. దాన ధర్మాలు చేసేందుకు ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. అలాగే గురు దర్శనం చేసుకునే ప్రయత్నం కూడా మీరు చేస్తారు. అయితే అప్పుడప్పుడు కొంచెం మొండి పట్టుదల, ఒక్కొక్కసారి కొంత మనం చేసిన పని గురించి మనకి మనమే కొంచెం ఎక్కువగా చెప్పుకోవటం ఇలాంటివి కూడా మీరు చేసేందుకు అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి మాత్రం తగు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే మీ ఆరోగ్యం గురించి కూడా మీరు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ఉండాలి. శత్రువులు అధికంగా ఉండే అవకాశం, నరఘోష ఎక్కువగా ఉండే అవకాశం కనపడుతోంది. ఆస్తిపాస్తుల విభజనలు, ఆస్తిపాస్తులకి సంబంధించి తీర్మానాలు, ఆస్తిపాస్తులకి సంబంధించి నిర్ణయాలు తీసుకునేందుకు ఈ సంవత్సరం అంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. దీంతో పాటు మీరు ఎవరికైనా సరే ధన సహాయం చేసేందుకు ముందడుగు వేస్తారని చెప్పొచ్చు. అలాగే నమ్ముతారు, చాలా మందిని నమ్ముతారు. అలాగే నమ్మి వారికి సహాయం చేసేందుకు కూడా మీరు ముందుకి వెళ్లేందుకు మీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. దీంతో పాటు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్న వారు ఎవరైతే ఉన్నారో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్న వారికి కొంతవరకు పర్వాలేదని చెప్తాను. అయితే వీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా వీరికి స్కోర్ రాకపోవచ్చు. అలాగే కొంత వీరు ఎక్స్పెక్టెడ్ యూనివర్సిటీస్లో కూడా వీళ్ళకి అడ్మిషన్స్ రాకపోవచ్చు. బట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కొంతవరకు సఫలీకృతులు అవుతారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంక ఇక్కడ మెయిన్గా గమనించాల్సిన విషయం ఏమిటి అని అంటే స్త్రీలకి ఏ విధంగా ఉంటుంది అనేది గమనిద్దాం. స్త్రీలు వారి ఆరోగ్యం గురించి జాగ్రత్తలు వహించాలి. అలాగే వారి యొక్క వైవాహిక జీవితం గురించి కొంత జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకోకూడదు. గొడవలకి వెళ్లకుండా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. కొత్త స్నేహితుల నుంచి జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆ కొత్త స్నేహితుల వలన మీరు ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి ఎవరైనా అవ్వచ్చు, స్త్రీలైనా అవ్వచ్చు, పురుషులైనా అవ్వచ్చు. కాబట్టి మీరు మీరు ఎవరితో అయితే మీరు స్నేహం స్నేహం చేస్తున్నారో ఆ వ్యక్తి వలన మీరు ఇబ్బంది పడే అవకాశాలు, అవమానాలు పడే అవకాశాలు, అలాగే వారి వలన భయపడే అవకాశాలు, దీంతో పాటు వారి వలన కొంతవరకు మీ వ్యక్తిగత జీవితం ఇబ్బందికి గురయ్యేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోండి. మీరు చేసే ప్రతి పనికి ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఉంటాయి అనే విషయాన్ని మాత్రం గుర్తించండి. ఇంకా ఈ రాశికి చెందిన రైతులకి ఏ విధంగా ఉందో మనం గమనిద్దాం. రైతులకి గనక మనం గమనించాము అని అంటే వీరికి మాత్రం కొంత ఆర్థిక పరంగా వీరు ఇబ్బంది పడే అవకాశాలే ఎక్కువగా గమనిస్తున్నాయి. వీరి ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. పెట్టుబడుల జోలికి వెళ్ళకూడదు. కొత్త వ్యాపారాలు, కొత్త కొత్త వాటి గురించి ఆలోచన చేయకూడదు. అలాగే కొంత కొత్త వీటితో పాటుగా వీరి యొక్క ఆరోగ్యం గురించి ఆ ఇంకా ఈ రాశికి చెందిన రైతులకి ఏ విధంగా ఉందో మనం పరిశీలిద్దాం. రైతులకి మాత్రం కొంత ఖర్చు అధికంగా ఉండే అవకాశాలే కనపడుతున్నాయి. అలాగే కొత్త వ్యాపారాల జోలికి మాత్రం వెళ్ళకూడదు. భాగస్వామ్యంలో ఉన్నవారు మాత్రం కొంత ఆర్థిక పరమైన విషయాల్లో ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీంతో పాటుగా కొంత నష్టాలు అలాగే కష్టాలు ఇవి రెండూ కూడా మీరు చవి చూసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నమ్మిన వారే కొంతవరకు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉంటాయి. ధన నష్టం కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి తప్పనిసరిగా రైతులు మాత్రం జాగ్రత్త వహించాలి. ఇంకా ఈ రాశిలో ఉన్న నక్షత్రాల వారికి ఏ విధంగా ఉంటుందో పరిశీలిద్దాం. ఉత్తర ఆ ఇంకా ఈ రాశిలో ఉన్న నక్షత్రాల వారికి ఏ విధంగా ఉందో పరిశీలిద్దాం. వీరికి మూల నక్షత్రం ఉంది. ఇందులో మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు ఉన్నారు. కాబట్టి మూలా నక్షత్రం వారు మాత్రం వారి యొక్క తండ్రి గారి ఆరోగ్యం గురించి, తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించాలి. అయితే వీరికి పుణ్యక్షేత్రాలు, పుణ్య ఆలయ దర్శనాలు ఇలాంటివన్నీ ఉండబోతున్నాయి. ఖర్చులు కొంచెం అధికంగా ఉంటాయి. వీరి యొక్క జీవిత భాగస్వామితోటి గొడవలు రాకుండా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. అలాగే వారి యొక్క జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. కొంతవరకు ఆ మానసికంగా కొంత మీరు మీ యొక్క జీవిత భాగస్వామి వలన ఇబ్బంది పడే అవకాశాలు కొంత కనపడుతున్నాయి. వారు వారి వలన ఆ మానసికంగా అలాగే కొంత ఆర్థికంగా కూడా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ కొంచెం మీ స్నేహితులతోటి మాత్రం మీరు తప్పనిసరిగా కొంత ఆనందంగా గడిపే అవకాశాలు ఉన్నా కూడా మీ యొక్క వైవాహిక జీవితం గురించి, మీ యొక్క భాగస్వామి గురించి, మీ జీవిత భాగస్వామి గురించి, వారు చేసే పనుల గురించి కొంత మీరు ఇబ్బందికి గురవుతారని చెప్పుకుంటున్నాం. కాబట్టి మూలా నక్షత్రం వారు మాత్రం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పూర్వాషాఢ నక్షత్రం వారు ఉన్నారు. పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు ఉన్నారు. పూర్వాషాఢ నక్షత్రం వారికి గనక మనం గమనించామంటే ఆర్థికంగా వీరికి మంచి మంచిగా ఉండబోతోంది. ఉద్యోగంలో కూడా ఆల్రెడీ కొత్తగా ఉద్యోగాల్లో జాయిన్ అయిన వారు ఎవరైతే ఉంటారో వారికి కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి వెళ్తున్న వారికి కొంతవరకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇది ఉద్యోగానికి సంబంధించవచ్చు, లేకపోతే వారి యొక్క చదువు గురించి అవ్వచ్చు. అలాగే ఇక్కడ అనుకూలంగా అంటే వీరు ఎప్పుడు మాకు ఆర్థికంగా సహాయం కావాలి అనుకుంటే వారికి తగిన సహాయం కూడా లభించేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో పూర్వాషాఢ నక్షత్రం వారికి బాగుందని అనుకోవచ్చు. మిగతా మిగతా అన్ని విషయాలు కూడా వీళ్ళు సానుకూలంగా ఆ పనులు పూర్తి చేసుకుంటారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంకా తర్వాత మనకి ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం ఉంది. ఉత్తరాషాఢ నక్షత్రం గనక మనం గమనించాము అంటే ఉత్తరాషాఢ నక్షత్రం వారు కూడా కొన్ని విషయాలలో జాగ్రత్త వహించి తీరాల్సిందే. అనవసరపు దుబారా ఖర్చుల జోలికి వెళ్ళకూడదు. అలాగే వీరి ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. స్నేహితుల వలన అలాగే బంధువుల వలన కొంతవరకు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. కోర్టు విషయాలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆస్తి తగాదాలు, ఆస్తికి సంబంధించిన ఇబ్బందులు ఉండబోతున్నాయి. అలాగే ప్రతి విషయము నాకు ఎంతో అనుకూలంగా అనుకున్నది కూడా మీకు ప్రతికూలంగా మారేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు ఉంటుంది. దీంతో పాటు మీ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి మీరు చాలా చాలా స్ట్రాంగ్గా తీసుకోబోతున్నారు. అప్పుడప్పుడు పట్టు విడుపు కూడా మీరు చూపించేందుకు ప్రయత్నం చేయండి. ఈ విషయాలలో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి. మిగతా పరంగా ఉద్యోగ వ్యాపార పరంగా మీకేమి పెద్దగా ఇబ్బంది అనేది కనిపించటం లేదు. కానీ ఖచ్చితంగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ టైంలో మాత్రం ఉద్యోగ వ్యాపారానికి సంబంధించి కొంత ఇబ్బందిని మాత్రం మీరు ఎదుర్కోబోతున్నారు. కాబట్టి ఈ నక్షత్రం వారు మాత్రం తప్పనిసరిగా వారి ఉద్యోగం గురించి, వారి ఆర్థిక పరమైన విషయాల మీద తగిన శ్రద్ధ ఖచ్చితంగా పాటించాలి. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుందో చూద్దాం. ఈ రాశి వారు మాత్రం రోజు ఆదిత్య హృదయం చదవటము, అలాగే స్వామి వారికి అంటే ఆ మన సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటము, దీంతో పాటు వీళ్ళు మామూలుగా మనం చేసుకుంటే ఆ వాటిని ఏమంటారండి, సూర్య నమస్కారాలు. ఇంకా ఈ ధనురాశి వారు ఎటువంటి పరిహారం చేయాలో చూద్దాం. ప్రతిరోజు కూడా వీరు ఆదిత్య హృదయం చదువుతూ ఉండటం, అలాగే వీరు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటము, దీంతో పాటు తప్పనిసరిగా వీరు గనక సూర్య నమస్కారాలు చేసుకుంటూ వస్తే ఆరోగ్యపరంగా వీరికి మంచిగా బాగుంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ప్రతి పని కూడా వీరికి సక్సెస్ అవుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. దీనితో పాటు వీరు గోధుమలు దానం ఇచ్చేందుకు ప్రయత్నం చేయండి ఆదివారాలు. అలాగే సూర్యుడికి గోధుమ రవ్వతోటి పాయసం నివేదన చేయడం కూడా వీరికి మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. వీటన్నిటితో పాటు ఎవరైతే పిల్లలు ఉంటారో ఆశ్రమాలలో, అనాథాశ్రమాలలో ఉన్న చిన్న పిల్లలకి పాలు ఇచ్చేందుకు ప్రయత్నం చేయండి. పాలలో చక్కెర కలపటం, లేకపోతే మనం పటిక బెల్లం కలుపుతారు, పటిక బెల్లం కలిపి పిల్లలకి పాలు అందేటట్టుగా మీరు చూస్తూ ఉండండి. దీని వలన కూడా అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడేందుకు మీకు అవకాశం ఉంటుంది. వీటన్నిటితో పాటు కొంతవరకు ఏవైనా ఇంపార్టెంట్ పనులు ఉంటే కనుక అప్పుడు మాత్రం నలుపు ధరించకుండా వెళ్లేందుకు ప్రయత్నం చేయండి. ఇలా చేసుకుంటూ వస్తే చాలా వరకు మీకు మీ సమస్యల నుంచి మీకు ఒక మంచి పరిష్కారం అనేది లభిస్తుంది. అలాగే మీరు బాగా ముందుకు వెళ్లేందుకు కూడా మీకు అనుకూలమైన దశ, దిశ ఇవి రెండు కూడా కనపడుతూ ఉంటాయి. ఇవి ధనురాశి వారి ఫలితాలు.